అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో పదిహేను వందల గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా గడువు రెండు రోజులే ఉందన్నమాట అండి. సో ఎవరు మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు తొమ్మిది కిలోమీటర్ దూరంలో గొర్లవాలపాలెం పెద్దపలకలూరు విలేజ్లో మనకి ఈ పదిహేను వందల గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇక్కడ చూసుకోవచ్చండి, అపార్ట్మెంట్స్ లాగా లేదంటే ఇండస్ట్రీస్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా పదిహేను వేల పైనే మార్కెట్ వాల్యూ అనేది ఉందండి. సో ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో కేవలం గజం ఐదు వేల మూడు వందల రూపాయలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇది మొత్తంగా పదిహేను వందల గజాలు అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఎనభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా టూ డేసే ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్లో కూడా మీకు విజిట్ చేపిస్తాం అన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.